హాయ్, నమస్తే అండి. ఇవేంటో మీకు అర్థమైంది కదా, చేనుదమ్మకాయలు. ఇవి కూడా సమ్మర్లోనే వస్తాయి కదా. చూడండి, కొన్ని చోట్ల వీటిని గుబ్బకాయలు అని కూడా అంటారండి. ఒక్కో ప్లేస్లో ఒక్కోలా పిలుస్తారు. ఇవి చూడండి, వీటిని చూస్తే తినకుండా ఉండలేకపోతున్నాను, అందుకనే తింటూనే మాట్లాడుతున్నా. చూడండి, ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్ ఆ సీజన్లో తినాలంటారు కదా. ఇవి కూడా సమ్మర్లో వస్తాయి. కొంతమందికి ఇష్టం ఉండదండి ఇవి. ఇవి తింటే స్మెల్ వచ్చేస్తుందని చెప్పేసి చాలామంది ఇష్టపడరు, కానీ తింటే మాత్రం చాలా బాగుంటాయండి. ఏ ఫ్రూట్ వచ్చినప్పుడు ఆ ఫ్రూట్ తినాలంటారు కదా, మీరు కూడా ఒకసారి తినండి, చాలా బాగుంటాయి. నాకైతే భలే ఇష్టం అండి ఇవి. అందుకనే ఇవి రాగానే మా వారు ఖచ్చితంగా నాకు తీసుకొస్తారు. వీటితో అయితే చిన్నప్పుడు చక్కగా ఆడుకునేవాళ్ళం అండి మేము. చూసారా, ఇది తోలు తెల్లగా రాకుండా బ్రౌన్ కలర్లోనే మొత్తం రావాలి. అలా వస్తే గెలిచినట్టు అలా ఆడుకునేవాళ్ళం అన్నమాట వీటితో. చూడండి, తినకపోతే మీరు కూడా వెంటనే తెప్పించుకొని వీటిని తినేసేయండి, ఓకేనా?